హాయ్, హలో, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to our channel. ఇవాళ నేను dosa recipe అనేది తయారు చేసి చూపిస్తున్నానండి. ఇవి బయటికి చాలా క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా ఉంటాయి. మనకి హోటల్ స్టైల్లో వేసిన దోశల్లానే వస్తాయి. అండ్ అలాగే ఇది మల్టీగ్రెయిన్ దోశ అండి. ప్రోటీన్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి ఇందులో మనకి. అండ్ అలాగే ఇందులో ఈ దోశ రెసిపీలో మనకి ఫైబరు అండ్ అలాగే కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్ కూడా ఉంటాయి. ఇంట్లోనే మనం ఈజీగా dosa recipe ఎలా చేసుకోవాలి ఏంటో చూసేద్దాం. నేను మిక్సీ జార్లో చేశానండి, గ్రైండరు ఏమీ యూజ్ చేయలేదు. మనం మిక్సీలో వేసినా సరే దోశ రుబ్బు ఇంత మనకి దోశలు అనేవి ఇంత పర్ఫెక్ట్గా వచ్చాయి అనేది ఎలాగో చూసేద్దాం. ముందుగా వీడియోని లైక్ చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ అలాగే షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తాయండి. Okay, let's start. ముందుగా నేను ఒక గ్లాస్ మినపప్పు అనేది వేసుకున్నానండి. అదే గ్లాస్ తోటి ఒక పావు గ్లాసు పెసలు, పావు గ్లాసు రైస్ అండి. నేను ఈ రైస్ ధాన్యం రైస్తో చేశానండి. ఒక 2 స్పూన్స్ పచ్చిశనగపప్పు వేసుకున్నానండి. వేసుకొని వాటిని బాగా కలుపుకోవాలి. కలుపుకొని వాటర్తోనే నేను 4 to 5 times అనేది బాగా వాష్ చేసుకున్నానండి. మనకి మినపప్పు మీద పౌడర్ ఫామ్ అయి ఉంటుంది కదండి, ఇది గుండు మినపప్పు అండి. అది పోయినంత వరకు మనం బాగా వాష్ చేసుకోవాలి. ఆ వాటర్ని నేను ఒక బకెట్లో స్టోర్ చేసుకున్నానండి. ఈ వాటర్ మీరు సింక్లో కానీ వేస్తే సింక్ అంతా బ్యాడ్ స్మెల్ వస్తుందండి, మంచిది కాదు. నేను ఇలాగ రైస్ కడిగిన వాటర్ అయినా ఏదైనా సరే పప్పు కడిగిన వాటర్ అయినా ఇలా రుబ్బులు కడిగిన వాటర్ అయినా ఇలా బకెట్లో స్టోర్ చేసి నేను మా గార్డెన్లో మొక్కలకు అనేది యూజ్ చేస్తానండి. మీ దగ్గర మొక్కలు లేకపోతే బయటైనా వంపేయండి, కానీ సింక్లో మాత్రం పడేయకండి. అలా 4 to 5 times నేను ట్రాన్స్పరెన్సీ వచ్చే వరకు నేను వాష్ చేసుకున్నానండి. వాష్ చేసుకుని వాటిని 4 to 5 hours నానబెట్టుకున్నాను. 4 to 5 hours నానబెట్టుకున్న తర్వాత ఇలాగ వాటర్ అంతా తీసేసి మిక్సీ జార్లో వేసుకున్నానండి. కొంచెం కొంచెంగా వేసుకొని కొంచెం వాటర్ అనేది వేసుకున్నాను. వేసుకుని దాన్ని గ్రైండ్ చేసుకున్నాను. చూడండి కన్సిస్టెన్సీ ఎలా వచ్చింది. కానీ నాకు ఇంకా కొంచెం థిక్గా అనిపించింది. సో నేను ఇంకా కొంచెం వాటర్ అనేది వేసుకున్నాను. మళ్ళీ ఒకసారి స్మూత్గా బ్లెండ్ చేసుకున్నానండి. చూడండి ఎలా వచ్చింది ఇప్పుడు కన్సిస్టెన్సీ. మనకి ఇలా ఉండాలండి మనకి దోశ కన్సిస్టెన్సీ. దాన్ని నేను ఒక ప్లాస్టిక్ కంటైనర్లోని స్టోర్ చేసుకున్నానండి. నాకు అలా 2 టైమ్స్ వచ్చింది. 2 టైమ్స్ వచ్చిన రుబ్బుని అలాగా స్టోర్ చేసుకున్నాను. మొత్తం నేను అంత స్పూన్తో మిక్స్ చేసుకున్నానండి. మీరు హ్యాండ్తో కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఒక 2-3 మినిట్స్ అనేది బాగా మిక్స్ చేయాలండి. అటు ఇటుగా బాగా కలపాలి. కలిపేసి ఒక మూత అనేది పెట్టేసి ఒక పక్కన 6 to 8 hours అనేది ఫెర్మెంట్ చేయాలి.
After 6 to 8 hours ferment చేసిన తర్వాత నాకు రుబ్బు చూడండి, మనకి పైకి అనేది ఉబ్బిందండి, కొంచెం పొంగింది రుబ్బు. నేను వేసిన ఫస్ట్ నేను స్టార్టింగ్ చేసిన రుబ్బు నుంచి సగం వరకు మనకి స్పేస్ అనేది ఉంది. ఇప్పుడు మొత్తం అంతా రుబ్బు అంతా మనకి పైకి వచ్చిందండి. సో చూడండి ఎంత బాగా మనకి ఫర్మెంట్ అయ్యిందో. ఇలా ఫర్మెంట్ అయిందని మనం దోశలు కూడా మనకి బాగా వస్తాయండి. ఒకవేళ ఫర్మెంట్ చేయకపోయినా అప్పటికప్పుడు కూడా మీరు ఆ దోశలు అనేది వేసేసుకోవచ్చు. మనకి ఎంత కావాలో పిండి తీసుకొని కొంచెం సాల్ట్ ఎండలో కొంచెం వాటర్ మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకుని మనకు ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ ఉంది కదండి, దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని 2-3 డేస్ మనం స్టోర్ చేసుకోవచ్చండి. ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇలా వేసిన దాన్ని నేను దోశలు అనేది వేస్తున్నానండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ప్యాన్ అనేది హీట్ చేసుకున్నాను. హీట్ చేసుకుని దోశ అనేది వేసుకున్నానండి. మొత్తం ప్యాన్ అంతటికి పైన ఆయిల్ కానీ అండ్ అలాగే గీ కానీ వేసుకోవాలండి. వేసుకొని వన్ సైడ్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కాల్చుకోవాలండి. అండ్ అలాగే ఇంకో సైడ్ కూడా తీసుకొని ఇలా కాల్చుకోవాలండి. టూ సైడ్స్ బాగా గోల్డెన్ కలర్ వచ్చేలా తీసుకోవాలండి. సేమ్ మనకి హోటల్ దోశలానే బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయండి. పేపర్ దోశల టైప్లో వస్తాయి, చాలా బాగుంటాయి. పిల్లలు కూడా ఇది హెల్తీ దోశలు అండి. ఇందులో ప్రోటీన్ ఇవన్నీ యాడ్ చేసింది కాబట్టి పిల్లలకి హ్యాపీగా పెట్టచ్చు. దీనిపైన ఇలా జామ్ రాసి పెట్టేసినా సరే పిల్లలు హ్యాపీగా తినేస్తారు. చూడండి, నాకు దోశ అనేది ఎక్కడ విరగకుండా చాలా బాగా వచ్చే పర్ఫెక్ట్గా. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మిక్సీలో కూడా ఇలా వేస్తే దోశలు వస్తాయి అనుకుంటారు, వస్తాయండి. నేను ఎప్పుడు మిక్సీయే నేను ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను. నెక్స్ట్ ఇడ్లీ రుబ్బు కూడా మిక్సీలో మనకి ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. Please watch my videos and subscribe to my channel. Please video కానీ నచ్చినట్లయితే ఫస్ట్ లైక్ చేయండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. షేర్ చేసి నాకు సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe and support my channel. Okay friends, thank you, bye bye, take care.